టీడీపీ పార్టీకి మాడుగుల మండలం వీరనారాయణపురం గ్రామానికి చెందిన 13 కుటుంబాలు టీడీపీ పార్టీ తమ్ముళ్లు ఆ పార్టీకి కూటమిగా షాక్ ఇచ్చారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడు నిరంతరం స్థానికంగా ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ ప్రజలకు సేవ చేసే ఆయన సారథ్యంలో నియోజకవర్గ వ్యాప్తంగా ఎనలేని అభివృద్ధి జరిగిందని, సంక్షేమ అభివృద్ధి చేసిన ఆంధ్రప్రదేశ్ నిర్మాత సీఎం జగన్ నాయకత్వంలో మాడుగులలో సమిష్టిగా మరింత అభివృద్ధి చేసుకుంటామని నూతనంగా చేరిన వారు వాపోయారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ మహేష్, పెంటకోట అంజీ, కోఆపరేటివ్ అధ్యక్షులు విసారపు రామారావు, గవర కార్పొరేషన్ ఆలమండ గ్రామ సర్పంచ్ దాడి జగన్ ఆధ్వర్యంలో పెంటకోట అంజీ, దాడి ప్రేమ్ కుమార్, పీలా వెంకట్రావు, ఎం వెంకట్ కుమార్, పీలా భాస్కర్రావు, మణికంఠ, దాడి అప్పారావు, బీశెట్టి ముత్యాల నాయుడు తదితరులు తారువ గ్రామంలో జిల్లా పార్లమెంట్ అభ్యర్థి ముత్యాల నాయుడు సమక్షంలో పార్టీలో చేరగా వారికి కండువా వేసి సందర్భంగా ఆహ్వానించారు.
ఆ మోదిరెడ్డి ఇంటి పేరు ఏం పేరు?
సూర్శెట్టి మోదినేటి సార్.
ఓకే.
ఒక్క నిమిషం ఆగు.
ఎక్కడున్నాడు?